హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS jewellery page. చెప్పి చెప్పి జ్యువెలర్స్ అని వస్తుంది, కాదు, SLS fashion world. ఇన్స్టాలో జ్యువెలరీ పేజ్ కూడా ఉంది కదా. Welcome back to SLS Fashion World and SLS Jewellers and SLS Sarees అండి. సో ఈరోజు వచ్చేసి నేను వేసుకున్నాను కదా, సూపర్ హైలైట్ ఉంది కదా శారీ వచ్చేసి, మంచిగా ఓవరేంజ్ అండ్ మంచి పింక్, రాణి పింక్ కలర్, దానికి తగ్గట్లు ఈ బోర్డర్ అండి. డిఫరెంట్గా ఈసారి V cut with sequin work heavy వచ్చేలా తెచ్చాను. ఎప్పుడు రౌండ్ కట్ వస్తుంది కదా, అలా కాకుండా we cut. Hands వచ్చేసి చాలా బాగుందా లేదా? ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. 2 కలర్స్ తెచ్చాను, సింగిల్ కలర్ కాదు. ఒకటి ఎప్పుడు ఉండే ట్రెండింగ్ పర్పుల్ కలర్ అండ్ ఇది అనమాట. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదన్నా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు. అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. Thank you so much for your support అండి. అసలు హైదరాబాద్ ఎక్కడ, ఇది ఎక్కడ? ఆంధ్రాలో నెల్లూరు డిస్టిక్లో కావలి అండి. హైదరాబాద్ నుంచి నారాయణాద్రి, సింహపురి ట్రైన్స్ బుక్ చేసుకొని మార్నింగ్ వచ్చి ఐటమ్స్ తీసుకొని ఈవినింగ్ ట్రైన్కి వెళ్తున్నారు. బా, మీ సపోర్టే వేరే లెవెల్ అండి. Thank you, thank you so much అండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నా మీద అభిమానంతో ఇంత మంచిగా తీసుకెళ్తున్నందుకైతే thank you so much అనమాట. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ, ఇంతలా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మన షాప్ 26thకి అంటే ఏప్రిల్ 26thకి 3 years close అయ్యి 4th year వస్తుంది అనమాట యానివర్సరీ. మన ఛానల్ కూడా సేమ్ అదే డేనే స్టార్ట్ చేశాను, ఏప్రిల్ 26th, రెండు ఒకేసారి అనమాట. సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ఏదో ఒకటి సంథింగ్ నాకు ఇవ్వాలి అని ఉంది. అందుకని ఈరోజు నెక్ సెట్ తీసుకున్నా, శారీ తీసుకున్నా, ఏది తీసుకున్నా ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజెస్ కూడా ఆఫర్లోనే పెడుతున్నాను అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. 26th వరకు మంచి మంచి ఆఫర్స్తో వస్తాను, అస్సలు మిస్ అయితే అవ్వద్దండి. ఏప్రిల్ 26th మన షాప్ యానివర్సరీ అనమాట. అండ్ అలానే ఫస్ట్ నేను నెక్స్ట్ సెట్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో డైమండ్ రెప్లికాలో. డైమండ్ రెప్లికాతోటి బుట్టలతో అసలు చూస్తుంటారు కదా, ఇలా చూడండి, అచ్చంగా డైమండ్స్ తోటి విత్ బుట్ట వచ్చి చూపిస్తున్నా. అసలు బుట్ట వచ్చి డైమండ్ రెప్లికా అసలు దొరకదు, అవుట్ సైడ్ కూడా దొరికినా చాలా కాస్ట్ ఉంటుంది రియల్లోనే. అలాంటిది నేను యాంటిక్లో 1 గ్రామ్ గోల్డ్లో చేపించానండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ డిజైన్ వచ్చేసి సూపర్ హైలైట్ అనమాట. నెక్ సెట్ వచ్చేసి ఇలా వచ్చేసింది, లక్ష్మీదేవి అమ్మవారి మిడిల్లో వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్న క్యూట్ బుట్టలతోటి. అండ్ ఇది కూడా చూడొచ్చు, స్ట్రైట్గా వచ్చేలాగా ఇలా నెక్కు పెట్టుకున్నా మనకి ఇలా స్ట్రైట్గా. అండ్ క్యూట్ చిట్టి చిట్టి బేబీస్ ఉంటారు కదా, ఇప్పుడు నేను కస్టమైజ్ చేస్తున్నాను 21 ఇయర్స్ బేబీస్ అయితే చాలా చేస్తున్నాము. అండ్ 1 మంత్, 3 మంత్స్వి, 6 మంత్స్వి, 1 మంత్ బేబీవి ఇట్లా చేస్తుంటాం కదా, వాళ్ళకి మంచిగా వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది, ఎక్సలెంట్, అచ్చంగా డైమండ్ రెప్లికానే. ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుందా, ఇక్కడంతా కూడా డైమండ్స్లా వస్తుందా, చాలా బాగుంటుంది. విత్ ఇయర్ రింగ్స్తో అండి, బుజ్జి బుజ్జి క్యూట్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. Micro plated premium quality. Back side finishing కూడా సేమ్ అచ్చం గోల్డ్ లానే ఉంటుంది, చూడొచ్చు మీకు. అచ్చంగా గోల్డ్ అండి, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గకుండా తీసుకొస్తాను, హుక్కుతో సహా ఈవెన్. చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక స్మాల్ గిఫ్ట్. ఒకవేళ మీకు స్మాల్ గిఫ్ట్ పంపించడం ఎప్పుడైనా మిస్ అయిన పొరపాటుగా మెసేజ్ చేసేసేయండి, మాకు స్మాల్ గిఫ్ట్ రాలేదు అని చెప్పేసి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏదైనా తీసుకునే ఎప్పుడైనా పంపిస్తారు, లేదా సపరేట్గా అచ్చంగా గిఫ్ట్ అయినా కొరియర్ చేస్తాం, ఓకేనా. ఇలా చూడొచ్చు బుట్టలు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి లేదా, బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా బుట్టలు కాదు పంజరాలు అని చెప్పొచ్చు, చిట్టి చిట్టి పంజరాలు అని చెప్పొచ్చు, అంత బాగుంది. అండ్ ఇలా చూడొచ్చు శారీ అండ్ బ్లౌజ్ అండి, సూపర్ ఉంది. మంచి ఆరెంజ్ కలర్, మంచి పర్పుల్ కలర్. మన ఛానల్ అసలు ఒక పిల్లర్ అనమాట మన ఛానల్కి పర్పుల్ కలరు. సో పర్పుల్ ఎలా వదిలేస్తాను, అందుకని పర్పుల్ అయితే తెప్పించాను. At the same time orange and pink మంచి ట్రెండింగ్ ఉంది ఇప్పుడు, ఆరెంజ్ అండ్ పింక్ రెండు తెప్పించాను. మీకు ఏ కలర్ కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. నేను హ్యాండ్స్ అయితే ఇలా చేసుకున్నాను, షార్ట్ హ్యాండ్, ఎల్బో వస్తుంది కానీ ఇప్పుడు ఎల్బో వద్దనిపించింది, అందుకని షార్ట్ పెట్టేసుకొని హ్యాండ్స్ హెల్దీగా కనిపించకుండా ఉండడం కోసం ఈ ప్లాన్ అనమాట, ఇలా చేశాను. అండ్ లుక్ కూడా ఏంటంటే మంచి హై లుక్ వస్తుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది క్లాసీగా, అది కూడా కలిసి వస్తుందని అలా చేశాను అనమాట. హ్యాండ్స్కి వర్క్ అండ్ కట్ కూడా చూడొచ్చు మీరు, ఎప్పుడు రౌండ్ కట్ వస్తుంది కదా, ఇలా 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 చూడొచ్చు. We cut వచ్చేలా చేపించాను, V cut with heavy silver and sequin work అండి, చాలా బాగుంది వర్క్ అయితే. క్లాత్ వచ్చేసి జార్జెట్ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్ బుజ్జి బుజ్జి బుటీస్ వస్తాయి ఆ బ్లౌజ్ పీస్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి ఇలా కట్ వర్క్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. And orange and purple colour saree కూడా super highlight. Mother daughter combination అలా చేసుకోవాలి అన్న సూపర్ ఉంటుంది. పేపర్ సౌండ్ వచ్చేసి శారీ కాదు, చాలా బాగుంది శారీ అయితే. మంచిగా జార్జెట్లో ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. మంచి ట్రెండింగ్ కలర్స్ రెండిటికి రెండు కూడా. ఇలా చూడొచ్చు, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది ఆరెంజ్ అండ్ పర్పుల్లో. అండ్ ఈ బార్డర్ అండి, ఈ శారీ బార్డర్ అయితే దంచేసింది. నేను ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు బాగుంది, ఎలా వస్తుందో ఏమో ఎలా వస్తుందో ఏమో అని భయపడ్డాను.
కానీ చూడండి ఎంత మంచిగా వచ్చింది ఇది పుల్ల, ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుంది కదా, ఎక్సలెంటే కదా. మంచిగా షైనింగ్ అవుతూ హెవీ పార్టీ వేర్ లుక్ అండి. అసలు ఇంత మంచి శారీ ఇంత తక్కువకి వచ్చిందా అన్నంత బాగుంది లుక్ అయితే, చాలా ఎలిగెంట్ ఉంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా, ఎలా పెట్టుకున్నా సూపర్ హైలైట్ అనమాట. చండి సింగిల్ పిన్ పెట్టుకున్నా సూపర్. మంచిగా ఈ కట్ వర్క్ అంతా ఇక్కడ హైలైట్ అవుతుంది మనకి, orange cut work and purple colour. ఎంత బాగుంది, చాలా బాగుందా లేదా, ఎక్సలెంట్ ఉందా లేదా, ఎక్సలెంట్. దానికి తగ్గట్లుగా ఈ బ్లౌజ్ పెట్టి చూడండి లుక్ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి సూపరా కదా, చూడండి ఇది అన్నమాట లెక్క. ఎంత బాగుంది, బాగుందా లేదా, ఎక్సలెంట్ ఉందా లేదా. ఇక్కడ పర్పుల్ వచ్చి, ఇక్కడ ఆరెంజ్ వచ్చి, ఇక్కడ పర్పుల్ అలా ఉందా లేదా, ఎక్సలెంట్ అండి. ఫస్ట్ నేను తెచ్చేప్పుడు చాలా చాలా ఆలోచించి తెస్తాను, బాగుండాలి, తీసుకున్న ప్రతి ఒక్కరూ హ్యాపీ అవ్వాలి అని చెప్పి చూసి తెస్తాను అనమాట. చాలా బాగుంది శారీ, ఓవరాల్ లుక్ అయితే ఎక్సలెంట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా శారీ అంతా కూడా ఇలాగా చిన్న చిన్న బుటీస్, థ్రెడ్ సిల్వర్ కలర్ థ్రెడ్ ఉందా ఇక్కడ, దాంట్లో చిన్న సీక్వెన్ వస్తూ ఇలా మంచిగా వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట శారీ అంతా కూడా. ఈవెన్ టూ హైలైట్ శారీ అంతా ఇలా వచ్చింది. అండ్ కుచ్చుల పాటు చూపించలేదు నేను మీకు, సింగిల్ లేయర్లో చూపిస్తాను. కుచ్చుల పాటు వచ్చేసి ఫస్ట్ పన్నా, నాకు ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటే ఈ పన్నా వస్తుంది, పన్నా వచ్చేసి. అండ్ కుచ్చుల పాటులో ఆరెంజ్ అంతా ప్లెయిన్ వచ్చేసి, పర్పుల్ వచ్చిన తర్వాత చిన్న చిన్న బుట్టి వర్క్ అండ్ ఈ వర్క్ ఇచ్చున్నారండి. కుచ్చుల పాటు అంతా కూడా పర్పుల్ వచ్చిన తర్వాత బుట్టి వర్క్ అండ్ ఇలా వర్క్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. చాలా హైలైట్. క్లాత్ వచ్చేసి జార్జెట్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను sari, same as it is sari అండి. ఇదనమాట ఆరెంజ్ అండ్ పింక్ రెండు కలర్ కాంబినేషన్లో సూపర్ హైలైట్ ఉంది. ఫస్ట్ నేను డీటెయిల్స్ బ్లౌజ్ ఇస్తాను. నేను ఎలా కస్టమైజ్ చేసుకున్నాను అంటే, నా బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ సంథింగ్ అలా చేసుకున్నాను. హ్యాండ్స్ అయితే చిన్న పఫ్ పెట్టేసుకొని ఇలాగా షార్ట్ హ్యాండ్ పెట్టి, మంచిగా చిట్టి హ్యాండ్ అండి, ఇంకొంచెం దింపచ్చు కానీ షార్టే కావాలని పెట్టుకున్నాను, ఎందుకంటే బీడ్స్ హైలైట్ చేయాలి అని చెప్పి. ఇలా బీడ్స్ హైలైట్ చేయడంతో లుక్ సూపర్ ఉందా లేదా, చాలా బాగుంది. ఇలా బీడ్స్ హైలైట్ చేసేసాను. టూ హ్యాండ్స్ కూడా చాలా క్యూట్ ఉంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా హైలైట్ చేసుకున్నాను. ఆరెంజ్ కలర్ శారీ కదా, కనకాంబరాలు పెట్టుకున్నాను. నాకు చాలా ఇష్టం ఫ్లవర్స్ అంటే, సో బాగున్నాయి కదా ఫ్లవర్స్ కూడా. సో శారీ అయితే సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా ఉన్నాయి టూ శారీస్ కూడా, టూ ఎలిగెంట్. ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఈ శారీస్ తీసుకున్న అండ్ ఈరోజు చూపించిన వీడియోలో నెక్లెస్ తీసుకున్న రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాను. ఒక్కొక్కరికి రిటర్న్ గిఫ్ట్ మిస్ అవుతుందంట. రీసెంట్ కామెంట్లలో పెడితే చూశాను, మాకు ఇవ్వలేదు మీరు రిటర్న్ గిఫ్ట్ అని చెప్పారు అని. సారీ అండి, పొరపాటున మిస్ అవ్వాల్సిందే, కానీ అందరికీ వెళ్తుంది. వెళ్ళిన వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇస్తున్నారు. Thank you so much. అలా ఏదైనా మిస్ అయినా మీరు మెసేజ్ చేస్తే చెప్పాను కదా, నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ తీసుకుంటారు కదా, అలా దాంతోటైనా పంపిస్తాము. లేదు ఇంకా వీలవుతుంది అంటే విడిగా కూడా పంపిస్తాం. విడిగా అంటే మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది కదా అని ఆలోచిస్తున్నాను. 2 షిప్పింగ్స్ పడుతుంది కదా మాకు అని విడిగా అయినా ట్రై చేస్తాము. కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడైనా ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తాము, అస్సలు మిస్ కొట్టము ఎవరికి కూడాను. కానీ ఓపెనింగ్ వీడియో చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇన్ కేస్ మిస్ అయితే రాలేదు అన్న ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎంత బాగుంది క్యూట్గా, చాలా చాలా బాగుంది కదా. ఈ we cut వల్ల ఇలా వచ్చిందండి. ఇన్ని రోజులు రౌండ్ కట్ అయినా అది కస్టమైజేషన్తో మాత్రమే we cut చేయాలా, ఎందుకు చేపించకూడదు అని చేపించాను అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నాము. And sari orange and pink colour combination చాలా మంచిగా ఉంది. నేను ఫుల్ అవుట్ఫిట్ కూడా వీలైతే మీకు చూపిస్తాను. ఇలా చూడండి, సింగిల్ పిల్లో కూడా చాలా బాగుంది కదా. కానీ క్యారీ చేయటమే నాకు షాప్లో ఉండి కష్టము. కానీ ఇప్పుడు నైట్ ఎప్పుడంటే నైట్ 9కేమో వీడియో చేస్తున్నానండి ఈరోజు. ఇంతకు ముందుగా జస్ట్ ఓపెనింగ్ వీడియో చేసి ఇది చేస్తున్నాను. జస్ట్ పార్సిల్స్ వచ్చాయి చాలా, అదంతా ఓపెనింగ్ వీడియో చేసి. టైం చూడండి, నైట్ ఫ్రైడే నైట్ వీడియో చేస్తున్నాను. 9 సంథింగ్, 9:21 ఈ టైంలో చేస్తున్నాను. వర్కర్స్ అందరూ వెళ్ళిపోయారు, వీడియో షూట్ చేసేసి వెళ్ళిపోదాము అని నేను కూడా ఆగాను అనమాట. సారీ అయితే సూపర్ ఉంది. వీలైతే సింగిల్ పిల్లో కూడా చూపిస్తాను ఒకసారి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇలా చూడండి, బాగుందా లేదా? చాలా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంది కదా. మ్యారేజెస్కి, ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళినా ఇంత తక్కువ కాస్ట్లో ఈ శారీ అంటే అవాక్కైపోతారు. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీనా, చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు. అంత బాగుంది అనమాట. లుక్ వచ్చేసి టూ ఎలిగెంట్, క్లాత్ కానీ వర్క్ కానీ హైలైట్ అండి, చాలా మంచిగా హైలైట్. మనం ఈవెన్ వర్క్ చేయించుకోవాలంటేనే ఇంత ప్రైస్ అవుతుంది. అది మనకు శారీ విత్ వర్క్, అందులోనే ఈ వర్క్ శారీ మొత్తం చేయమంటే ఈ ప్రైస్కి అసలు ఎవరు చేయరు కూడాను. బట్ మనం ఏంటంటే బల్క్లో ఆర్డర్ చేపిస్తాం కాబట్టి మనకి ఈ వర్క్ అనేది ఈ కాస్ట్లో వచ్చేస్తుంది అనమాట. సూపర్ ఉంది శారీ వచ్చేసి, మంచిగా చాలా హైలైట్గా ఉంది. నార్మల్ వాష్ అండి, అది చెప్పకపోతే అసలు వాష్ చెప్పలేదు, వాష్ కేర్ చెప్పలేదు అంటారు. నార్మల్ వాషే, హ్యాపీగా వాషింగ్ మిషన్కి వేయచ్చు. వర్క్ కదా, ఎందుకు వాషింగ్ మిషన్కి వేయటం, హ్యాండ్ వాష్ చేసేసుకుందాం, ఇబ్బందే లేదు. ఇలా వస్తుంది వర్క్, చాలా బాగుంది కదా. కుచ్చుల పాటు ఇక్కడ పింక్ వరకు వర్క్ ఇచ్చేసి ఆరెంజ్ దగ్గర వర్క్ లేకుండా ఇచ్చారనమాట. నార్మల్ వాష్ చేసేసేయచ్చు. సేమ్ పన్నా అండి, ఫ్లోర్ టచ్ అవుతూ ఉంటే నాకు ఈ పన్నా వచ్చేస్తుంది. సో దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు.
అండ్ ఫ్రిల్స్ కూడా నేను చూపిస్తాను ఎన్ని వచ్చాయి అనేది. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ అయితే వస్తున్నాయి నాకైతే. సో ఇంకా మీరు మీ హైట్ అండ్ వెయిట్ బట్టి ఉంటుంది. నా హైట్ వెయిట్ అయితే మీకు అర్థమవుతుంది కదా, ఇదన్నమాట నా హైట్ వెయిట్ వచ్చేసి. అండ్ వీలైంది అంటే ఫుల్ లెంత్ ఒక్కసారి చూపిస్తాను. ఫుల్ లెంత్ వచ్చేసి బాగుంది కదా, ఫుల్ లెంత్ చాలా బాగుంది కదా. దానికి తగ్గట్లుగా మంచిగా పళ్ళు, చాలా హైలైట్ పళ్ళు. అండ్ మంచిగా ఇక్కడ డిజైను చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ కదా, కుచ్చులు అలా నిలబడిపోతాయి, చాలా హైలైట్గా ఉంది. దానికి తగ్గట్లుగా ఈ డిజైన్. అండ్ హ్యాంగింగ్స్ కూడా చూడొచ్చు. నేను సేమ్ శారీలో క్లాత్ తోటి ఈ హ్యాంగింగ్స్ అన్నీ పెట్టుకున్నాను. అంటే శారీ కాదు, బ్లౌజ్లో క్లాత్ తోటి. షార్ట్ హ్యాండ్ కదా, సో షార్ట్ హ్యాండ్ కావడంతో నాకు ఎక్కువ క్లాత్ అవసరం పడలేదు. ఆ ఉండిపోయిన క్లాత్ అంతా హ్యాంగింగ్స్కి యూజ్ చేసేసాను అనమాట. సో లుక్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వండి, మేము పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. కొంచెం లేట్ అయినా రిప్లై ఖచ్చితంగా వస్తుంది. అండ్ స్టిచ్చింగ్ ఆర్డర్స్ చెప్పలేదు కదా, స్టిచ్చింగ్ ఆర్డర్కి ఫోన్ ఇక్కడ లేదు, సపరేట్ నెంబర్ తీసుకున్నాము. ఎందుకంటే తీసుకున్న తర్వాత అన్నిట్లో కలిసిపోయి ఇక్కడ లోకల్ ఆర్డర్స్ అండ్ మెసేజెస్లు అండ్ నార్మల్ శారీస్ దాంట్లో జ్యువెలరీ దాంట్లో కలిసిపోయి లేట్ అవుతుంది స్టిచ్చింగ్ ఆర్డర్స్ అన్నీ కూడా. సో ఇబ్బంది అవుతుంది అని చెప్పి సపరేట్ నెంబర్ తీసేసుకున్నాము. ఇక మీదట ఏంటంటే ఎవరైనా స్టిచ్చింగ్ ఆర్డర్ కావాలని వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మా వర్కర్స్ ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు ఇమీడియట్గా చేసేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వితిన్ 2-3 డేస్ 4-5 డేస్లోనే స్టిచ్చింగ్ చేసి మీకు కొరియర్ చేసేస్తారనమాట. అది కొరియర్ చేసే ముందు కూడా వీలైతే మీకు ఒక ఫోటో కూడా ఫార్వర్డ్ చేస్తారు, డిస్పాచ్ చేస్తున్నాము మీ ప్రోడక్ట్ ఇది అని. డిస్పాచ్ చేసిన తర్వాత ట్రాకింగ్ అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఎవరికైనా స్టిచ్చింగ్తో కావాలి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్ అలా కావాలి అని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ mom and daughter collection green colour Kanchivaram saris ఉన్నాయి కదా, pure viscose dyeable saris, Kanjeevaram border saris. ఆ శారీ తోటి మామ్ అండ్ డాటర్ కలెక్షన్ అయితే చేశాను అనమాట. సో అది ఒకసారి జస్ట్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలన్నా చేసిస్తాను. ఇది ఒక యుఎస్ క్లయింట్ది బ్లౌజ్ వచ్చేసి, ఇది బేబీది, ఇది మదర్ది. అండ్ తనకేంటంటే మమ్మకి వచ్చేసి నార్మల్ శారీ బ్లౌజ్ చేసేసాము. అండ్ దీనికి లెహెంగా, ఇలా లెహెంగా కస్టమైజ్ చేసాము. అంత ప్లీట్స్ ఐరనింగ్ తోటి ఇలా లెహెంగా అండి, మొత్తం ప్లీట్స్ ఐరనింగ్తో చేసాము. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో సెట్ అయితే సూపర్ ఉంది. ఇంకా నాకు వీడియోలో అంత క్లియర్గా చూపించడానికి కుదరట్లేదు. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా మేము చేసిస్తామండి. Thank you.